మత్తైసు వార్త పద్నాలుగో అధ్యాయము ముప్పై ఆరు వచనములు ఆ సమయమందు చతుర్థాధిపతి అయిన హేరోజు యేసును గూర్చిన సమాచారము విని ఇతడు బాప్తీస్మ యోహాను అతడు మృతులలో నుండి లేచి ఉన్నాడు అందువలననే అద్భుతములు అతను ఎందు క్రియారూపకములవుచున్నవని తన సేవకులతో చెప్పాను ఏలయనగా నీవు నీ సోదరుడైన ఫిలిప్పు భార్య హెరోదియాను ఉంచుకున న్యాయము కాదని యోహాను చెప్పగా హేరోదు ఆమె నిమిత్తము యోహాను పట్టుకొని బంధించి చెరసాలలో వేయించి ఉండెను అతడు ఇతన్ని చంపబోరెను గాని జనసమూహము ఇతనిని ప్రవక్త అని ఎంచినందున వారికి భయపడెను అయితే హేరోదు జన్మదినోత్సవము వచ్చినప్పుడు హెరోదియా కుమార్తె వారి మధ్య నాట్యం ఆడి హేరోదును సంతోషపరచెను గనుక ఆమె ఏమి అడిగినను ఇచ్చిదనని అతడు ప్రమాణపూర్వకముగా వాగ్దానము చేశను అప్పుడు ఆమె తన తల్లి చేత ప్రేరేపింపబడినదై బాప్తీస్నిచ్చి యోహాను తలను ఇక్కడ పళ్లెములో పెట్టి నాకిప్పించుమని అడిగెను రాజు దుఃఖపడినను తాను చేసిన ప్రమాణము నిమిత్తమును తనతో కూడా భోజనమునకు కూర్చున్న వారి నిమిత్తమును ఈయన ఆజ్ఞాపించి బంట్రోతులను పంపి చెరసాలలో యోహాను తల గుర్తించెను వాడతని తల పళ్ళెములో పెట్టి తెచ్చి ఆ చిన్నదానికి ఇచ్చెను ఆమె తన తల్లి యొద్దకు దాన్ని తీసుకుని వచ్చెను అంతట యోహాను శిష్యులు వచ్చి శవమును ఎత్తుకొని పోయి పాతిపెట్టి ఏసునద్దకు వచ్చి తెలియజేసిరి యేసు ఆ సంగతి విని దోన ఎక్కి అక్కడ నుండి అరణ్య ప్రదేశమునకు ఏకాంతముగా వెళ్ళెను జనసమూహములు ఆ సంగతి విని పట్టణముల నుండి కాలినడకను ఆయన వెంట వెళ్ళి ఆయన వచ్చి ఆ గొప్ప సమూహమును చూచి వారి మీద కనికెరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరచెను సాయంకాలమైనప్పుడు శిష్యులు ఆయన ఎద్దకు వచ్చి ఇది అరణ్య ప్రదేశము ఇప్పటికే ప్రొద్దుపోయేను ఈ జనులు గ్రామములలోనికి వెళ్ళి భోజన పదార్థములు కొనుక్కొనుటకై వారిని పంపివేయమని చెప్పిరి యేసు వారు వెళ్ళనక్కరలేదు మీరే వారికి భోజనము పెట్టుడని వారితో చెప్పగా వారు ఇక్కడ మన యొద్ద ఐదు రొట్టెలను రెండు చేపలను తప్ప మరేమీ లేదని ఆయనతో చెప్పిరి అందుకు ఆయన వాటిని నా ఎద్దకు తిండని చెప్పి పచ్చిక మీద కూర్చుండుడని జనులకు ఆజ్ఞాపించి ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకొని ఆకాశము వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి శిష్యులకిచ్చెను శిష్యులు జనులకు వడ్డించిరి వారందరూ తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన ముక్కలు పన్నెండు గంపల నిండా ఎత్తిరి స్త్రీలను పిల్లలను గాక తినినవారు వారు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు వెంటనే ఆ జనసమూహములను తాను పంపివేయునంతలో తన శిష్యులు దోనె ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళవలెనని ఆయన వారిని బలవంతము చేసెను ఆయన ఆ జనసమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను అప్పటికా దోణే దరికి దూరముగా నుండగా గాలి ఎదురైనందున అలలవలన పట్టబడుచుండెను రాత్రి నాలుగవ జామున ఆయన సముద్రము మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను ఆయన సముద్రము మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసివి వెంటనే ధైర్యము తెచ్చుకొనుడి నేనే భయపడుకుడని వారితో చెప్పగా పేతురు ప్రవ్వా నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ వద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ధోని దిగి ఏసునొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను గాని గాలిని చూచి భయపడి మునిగిపోసాగి ప్రవ్వా నన్ను రక్షించుమని కేకలు వేసెను వెంటనే యేసు చాపి అతన్ని పట్టుకొని అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను వారు దోణి ఎక్కినప్పుడు గాలి అడిగాను అంతట ధోనిలోనున్న వారు వచ్చి నీవు నిజముగా దేవుని కుమారుడు అని చెప్పి ఆయనకు మ్రొక్కిరి వారం వారద్దరికి వెళ్ళి గెన్నేసరేతు దేశంనకు వచ్చిరి అక్కడి జనులు ఆయనను గుర్తుపట్టి చుట్టుపట్లనున్న ఆ ప్రదేశమంతటికీ వర్తమానము పంపి రోగులందరినీ ఆయన యుద్ధకు తెప్పించి వీరిని నీ వస్త్రపు చెంగు మాత్రము ముట్టనిమ్మని ఆయనను వేడుకొనిరి ముట్టిన వారందరును స్వస్థతనుందిరి ఆమెన్